Hi guys, this is Madhu Munna, welcome to our channel. ఈరోజు మనం sammakka sarakka మేడారం జాతర వెళ్తున్నాం గైస్. ప్రజెంట్ మనం అయితే ములుగు దాటాక పసరా వస్తుంది, పసరాలో ఉన్నాం. ఇక్కడ మనకు బోర్డు కనిపిస్తుంది చూడండి గైస్. ఈ పసరా నుంచి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, sammakka sarakka మేడారం జాతర అని బోర్డు కనిపిస్తుంది. యా ఓకే, వచ్చేసినాం. ఇగో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే ఎగ్జాక్ట్లీ ఒక ఎయిటీన్ కిలోమీటర్స్లో మనం మేడారం వెళ్ళొచ్చు గైస్. యాక్చువల్గా మాకు నిద్ర రావడం వల్ల అక్కడే పడుకున్నాం గైస్. మార్నింగ్ లేచి వస్తున్నాం. ఇగో ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందు నుంచి ఈ అరేంజ్మెంట్స్ ఉన్నాయి గైస్. ఈ వాటర్ ఫెసిలిటీ మాత్రం చాలా హెవీగా ఉండింది, చాలా బాగా నచ్చింది మాకు. క్రౌడ్ ఎక్కడ లేకుండా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందు నుంచి మేము ఫ్రెష్ అయ్యి వెళ్ళొచ్చు. వెళ్ళి మన ఫ్రెండ్స్ గైస్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మొత్తం ఇలాగే వాటర్ ఫెసిలిటీ ఉంది. ఫ్రెష్ మేము ఆల్రెడీ పార్కింగ్ ప్లేస్లో కార్ పార్క్ చేసి వచ్చేస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఫ్రెండ్స్ లోపలికి వచ్చేసినాం, ఆర్చ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ ఆర్చ్ నుంచి లోపలికి ఎంటర్ అవగానే మనకు జంపన్న వాగు కనిపిస్తుంది. బట్ ఏంటంటే జంపన్న వాగులో వాటర్ లేవని మా ఫ్రెండ్స్ ఇంతకుముందుకు వెళ్ళిన వాళ్ళు చెప్పారు. సో మేము ముందే ఫ్రెష్ అయ్యి వచ్చినాం. ఎస్ వచ్చేసినాం గైస్. ఇదే జంపన్న వాగు, ఇది ఫ్లైఓవర్ అంటే I mean bridge, Jampanna Vagu bridge ఇది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ కంప్లీట్గా లేవు. సో అందుకే ఇక్కడ మనకు మోటార్లు పెట్టి బాత్ చేయడానికి ఫెసిలిటీ కల్పించారు. ఓకే, ఎవ్రీ టైం కంటే ఈసారి అయితే నాకు కొంచెం ఇక్కడ అరేంజ్మెంట్స్ అనేవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కొంచెం ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఎవ్రీ టైం ఇక్కడ అటు సైడ్ నుంచి వచ్చినాం కదా, ఇక్కడ మేము బాత్ చేసేసి వెళ్ళిపోతుండే. బట్ ఏంటంటే వాటర్ లేకపోవడం వల్ల మేము ముందే బాత్ చేసి వచ్చినాం గైస్. సరే వెళ్దాం. ఎండ అయితే చాలా హెవీగా ఉంది, నాకు కళ్ళు కూడా పైకి నేను చూడలేకపోతున్నా, ఎండ గట్టిగానే ఉంది గైస్. మీరు ఎవరైనా వస్తే కొంచెం ఏదన్నా జాగ్రత్త తీసుకొని రండి నెక్స్ట్ టైం వచ్చేటోళ్ళు.
సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, నిలువెత్తు బంగారం అంటారు ఇదే. ఎవరైనా కోరికలు మొక్కుంటారు కదా, ఆ మొక్కున్న వాళ్ళు నిలువెత్తు బంగారం అమ్మవారికి సమర్పిస్తారు. వాళ్ళకి ఏదైతే కావాలని కోరుకుంటారో అది అది దొరికిన తర్వాత నిలువెత్తు బంగారం అనేది అమ్మవారికి సమర్పిస్తారు గాయస్. బంగారం అంటే యాక్చువల్లీ ఇక్కడ బెల్లాన్ని బంగారం అంటారు గాయస్. సో అది అందుకే నేను బంగారం అని మాట్లాడుతున్నాను. ఇక్కడ బెల్లం అని ఎవరు పిలవరు, అమ్మవారికి బంగారం అంటే ఇష్టం కాబట్టి.
తెలమన్న మొక్కలు నొప్పులు, నడిపే నొప్పులు, అర్థం కీలు అర్థం పక్షవాతం.
ఇదంతా ఇవన్నీ ఏంటి?
ఇది అన్ని చెట్ల మందు రసం అన్న,
పోయి ఇప్పుడు వీటన్నిటిని చేసినయ్యా?
అన్ని చెట్ల మందు అన్న.
మరి ఇదేంది ఈ లిక్విడ్ ఏంది?
ఇది తైలం,
దీని మించి పోస్తే దాంట్లో జారి మళ్ళీ దాంట్లో వస్తుందా?
ఇది అన్ని చెట్ల మందుగా ఇది తైలం.
ఆహా, దీనివల్ల యూజ్ ఏంది? యూజ్ ఏంది తమ్ముడు?
ఇది వంద రూపాయలన్న.
వంద రూపాయలు కాదు, ఏంది యూజ్ ఏంటంటున్నా దానివల్ల?
యూజ్
దేనికి దేనికి వాడతారు?
నొప్పుల కన్నా చెప్పినా కదా.
ఓకే.
మనకైతే ఇక్కడ కొయ్యస్వామి కనిపించిండు. ఇక్కడ కంప్లీట్గా ఎన్ని రకాల వనమూలికలు ఉంటాయో అన్ని రకాల వనమూలికలు ఈయన దగ్గర ఉన్నాయి గాయస్. ఒకసారి అడిగి చూద్దాం ఆయన ఏం చెప్తాడో.
కళ్ళకి గీడలకి భర్త భర్త లేకపోయినా పిల్లల కొట్లాడు లేక సమాధానం అయితే మామూలుగా ఇవి మనం నలిగితే అవి కూడా ఉంటాయి అన్నిటికీ. చేతివాడికి చేతివాడికి కొంచెం మాకు కూడా ఒక పోతారు. ఉంటాయి ఉంటాయి అనేది సభ వచ్చే దాంట్లో చెట్టు ఉంటాయి.
ఆయన ఏమంటున్నాడు అంటే గాయస్, మామూలుగా మన బాడీ పెయిన్స్కి మనకు దిష్టి తగలకుండా, ఇంకా ఏదో వశీకరణ కోసం చేతబడి చేస్తే తగలకుండా అట్లాంటివన్నిటి కోసం కూడా వాళ్ళ దగ్గర వనమూలికలు ఉన్నాయని చెప్తున్నాడు గాయస్. యాక్చువల్లీ ఆయన వాయిస్ అనేది కొంచెం గట్టిగా రావట్లేదు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. కంప్లీట్గా మనకు బయట దొరికే అన్ని కూడా ఆయన దగ్గర దొరుకుతాయని చెప్తున్నాడు గాయస్. కొంచెం ముందుకు వెళ్దాం గాయస్. ఓకే చూడండి, ఇక్కడ మనం మామూలుగా బయలర్ కోళ్ళు అండ్ ఇటు సైడ్ వచ్చేసేమో తెలంగాణ గొర్రెపోతులు, మేకపోతులు ఇక్కడ అమ్మవారి దగ్గర వచ్చి కూడా మనం కొనుక్కొని బలి ఇచ్చొచ్చు. ఇక్కడ మనకు గోశాలకు దారి కనిపిస్తుంది గాయస్. మనం గోశాలకు వెళ్దామా? లేదు లేండి, టైం లేదు, ఇప్పటికే ఎండ కొడుతుంది కాబట్టి ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి గాయస్, అక్కడ అక్కడి నుంచి మనం యాక్చువల్గా వెళ్ళాలి, జనం ఎక్కువ ఉండే, బట్ జనం ఏం లేరు కాబట్టి ఇక్కడ నుంచి వెళ్తున్నాం. బంగారం అమ్మవారు సమర్పించడానికి తీసుకెళ్తున్నాం గాయస్. ఇక్కడ టెంపుల్ దగ్గరలోనే తీసుకున్నాం మేమైతే, లాంగ్ నుంచి వీడియోకు అవైలబుల్ ఉండదు కాబట్టి. లోపలికి ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం గాయస్. కొంచెం ఇంకా జాతర టైం స్టార్ట్ అవ్వలే కాబట్టి ఇక్కడ నుంచి వెళ్తున్నాం.
జై sammakka sarakka.
ఓకే, లైన్లోంచి వెళ్తున్నాం గైస్. క్రౌడ్ అయితే కొంచెం తక్కువే ఉందని చెప్పాలి గైస్, ఎందుకంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు జాతర కాబట్టి. వచ్చేసినాం గైస్ లోపలికి. చూడండి, క్రౌడ్ అయితే ఇక్కడ బాగానే ఉండింది హెవీగానే. మేము అక్కడ ఉన్నప్పుడైతే అంత పెద్ద క్రౌడ్ ఏమి అనిపించలే, కానీ లోపలికి వచ్చాక చాలా హెవీగా ఉండింది. చూడండి గైస్, వాళ్ళైతే క్యాప్స్ పెట్టుకున్నారు. ఏంటంటే ఆ క్యాప్స్ పెట్టుకోవడానికి గల రీజన్ ఏంటంటే, వాళ్ళకి ఇక్కడ ఎవరికైతే రైట్స్ ఉంటే ఆ రైట్స్ ఉన్న వాళ్ళందరూ మన దగ్గర మన మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన ఏదైతే బంగారం ఉందో వాళ్ళకి సమర్పిస్తాం కదా, వాళ్ళు లోపల పెట్టేసి మళ్ళీ మనకు అక్కడి నుంచి అమ్మవారి గద్దె నుంచి కొంచెం తీసి మనకి ఇస్తారు గైస్. అది మనం ప్రసాదంగా తీసుకొని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. అయితే బట్ ఏంటంటే చాలా క్రౌడ్ ఉండడం వల్ల చాలామంది ఏం చేస్తారంటే జాతర టైంలో దగ్గరికి వెళ్ళలేరు కాబట్టి మనం తీసుకొచ్చినటువంటి బంగారం ఏదైతే ఉందో అది ఇక్కడి నుంచి గద్దె మీద విసిరేస్తుంటారు. సో వాళ్ళకు దెబ్బలనేవి తగలకుండా ఆ క్యాప్స్ యూజ్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు అట్లా ఏం ఆ సిచ్యువేషన్ అయితే వాళ్ళకి ఏం రాలేదు, కానీ ఇంకో రెండు రోజులు పోతే twenty one to twenty four ఆ జాతర టైంలో ఖచ్చితంగా వాళ్ళు ఇంకా హెవీ సేఫ్టీ కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది గాయస్. కొంచెం వాయిస్ బాగాలేదు గాయస్. ఇక్కడ సమ్మర్ అంటే ఏమంటారు, డస్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోయి చెప్పలేకపోతున్నా. బట్ ఏంటంటే మీకు వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటుంది ఏంటనేది తెలవాలి కదా, సో అందుకే నేను వాయిస్ బాగాలేకున్నా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇస్తున్నాను గైస్. అర్థం చేసుకొని ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. చూడండి, రష్ అయితే హెవీగానే ఉండింది, కానీ ఇంకా జాతర టైంలో అయితే చాలా హెవీగా ఉంటుంది. మేము ఇంతకుముందుకు ఒకసారి లాస్ట్ టైం ఏంటంటే జాతర టైంలో వచ్చినాం, ఈవెన్ గద్దెల దగ్గర కూడా రాలేకపోయినాం అమ్మవారి గద్దెల దగ్గరికి. చూడండి గైస్, యాక్చువల్గా మమ్మల్ని అయితే లోపల రానియలేదు, బట్ కొంచెం అతను రిక్వెస్ట్ చేసి వచ్చేసిన గైస్. ఎవరిని రానివ్వట్లేదు. సో మన వ్యూవర్స్ కోసం వాళ్ళ అమ్మ ఎవరైతే అమ్మవారి దగ్గరికి రాలే రాకుండా దర్శనం చేసుకోలేరో వాళ్ళందరికీ నా వీడియో రూపంలో ఖచ్చితంగా దర్శనం మంచిగా అవుతుంది గైస్. మీరు నాకు తెలిసినంత వరకు అయితే ఏంటంటే జాతర టైంలో మీరు ఎవరు వచ్చినా కూడా ఇంత ఫ్రీగా అయితే మీరు దర్శనం చేసుకోలేరు గైస్. చూడండి ఎంత క్రౌడ్ ఉండిందో. నేను అక్కడ లోపలికి వాళ్ళని కొంచెం బతిమాలుకొని ఆ గేట్లోంచి లోపలికి వచ్చి వీడియో తీస్తున్నాను గైస్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అమ్మవారు అయితే సాక్షాత్తు మీరు ఎలా మీరు మీరు వచ్చి ఉంటే కూడా అంత బాగా అయితే దర్శనం కాదు, నా వీడియో నుంచి దర్శనం అవుతుంది. వీడియోలోంచి మొక్కుకోండి గైస్, ఖచ్చితంగా అమ్మవారు మీ మీ యొక్క మొక్కుల్ని స్వీకరిస్తుంది.
కొబ్బరికాయ కొడదాం గైస్. అదృష్టం ఏంటంటే మనల్ని లోపల రానిచ్చారు. అమ్మవారి దగ్గర డైరెక్ట్ మనం కొబ్బరికాయ కొట్టే భాగ్యం కూడా కలిగింది. ఈ టైంలో నన్ను రానివ్వడం అనేది చాలా గ్రేట్ అని నేను భావిస్తున్నా. ఎందుకంటే రానివ్వట్లేదు లోపల. అది కాక ఆ గద్దె మీద కూడా ఎవరిని ఎక్కనివ్వట్లేదు, ఓన్లీ వాలంటీర్స్ మాత్రమే ఉంటారు. అతను ఒక వాలంటీర్ వచ్చి అమ్మవారి దగ్గర పూలు కొంచెం రైస్ ఇంటికి తీసుకుపోవడానికి పెట్టండి గైస్. ఓకే గైస్, మనం అయితే బయటకు వెళ్తున్నాం. ఫ్రెండ్స్ ఒకసారి గద్దెలో పడేలాగా ఫోటో దిగుదామంటే దిగాం గైస్.
అన్న ఎందుకని ఇది? ఎందుకు ఇది కోడిని ఎగరేయాలి? ఇది ఏమొస్తుంది ఎగరేస్తే? దేనికి?
ఇరవై
ఇరవై రూపాయలు కాదు, దేనికంటున్నా, దేనికి అట్లా ఎగరేయాలి?
ఎదురుగోడి పిల్ల సమ్మకి ఇచ్చి మొక్కుడు అన్నట్టు, ఎదురిచ్చి మొక్కుడు, ఎదురుగోళ్ళు అంట.
ఆహా, ఇచ్చి ముఖ్యం అంట. ఒకసారి ఎగిరేనా? ఎగిరే.
అమ్మవారికి ఏంటంటే మనం ఏదైనా కోరికలు కోరుకొని టూ టైమ్స్ అట్లా అమ్మవారికి కోడిని అట్లా ఎగిరేసి చూపించి మనం మొక్కుకుంటే మన కోరికలు తీరుతాయంట గైస్. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం ఇట్లా రెండు కోళ్ళని మనం బలియచ్చు. దానికోసం ఈ ఎదురుకోళ్ళు. కొంచెం బయటికి రాగానే మనకి ఇక్కడ గాంధీ తాత కనిపించిండు, కొంచెం ఫన్నీగా ఉండు. ఎగ్జిట్లోకి ఎంటర్ అవగానే మనకు మొత్తం కంప్లీట్గా గాంధీ తాతలే ఒక ముగ్గురు వేషం వేసి వేషం వేసుకొని కూర్చున్నారు గైస్. అది చూడండి, కొంచెం ఓల్డ్ పర్సన్. ఇంకొంచెం ముందుకు రాగానే ఒక బాబు ఉన్నాడు. బాబు middle age and old person కూడా ముగ్గురు ఉన్నారు. చూడండి త్రిమూర్తులు ఎట్లా నిలబడ్డారు వాచ్. ఫ్రెండ్స్ చూడండి, యాక్చువల్గా నేను చాలాసార్లు వచ్చినా కానీ నేను ఎప్పుడూ ఇది చూడలేదు. అతనికి అమ్మవారు బూనిందంట. వీళ్ళు కొయ్యోళ్ళు. అమ్మవారి దగ్గరికి ఒక అతను గుర్రం మీద అట్లా డ్యాన్స్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇంతకు ముందు ఏమేం చూడలేదో ఈసారి అన్నీ చూస్తున్నాం గైస్. చూడండి, వాళ్ళు అతను ముగ్గురు తిరిగేసి అతను తన కాళ్ళతో అక్కడ నిమ్మకాయలు తొక్కేసి వెళ్ళిపోతారు. ఇది ఏంటో మరి వాళ్ళని అడగలేదు నేను, కానీ ఇది కూడా వీళ్ళ ఆచారం అనుకుంటా. తొక్కుతున్నాడు గైస్ చూడండి. ఓకే, ఒక నిమ్మకాయ ఇంకా ఆగిపోతే ఆమె వచ్చింది, అతను కాలు కింద పెడుతుంది. యాక్చువల్గా వంట మేమే చేసుకుందాం అనుకున్నాం, ముగ్గురే ఉన్నాం కదా చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు దానికి సంబంధించిన బౌల్స్ ఉంటాయి కదా, అవి మర్చిపోయినాం. ఇక్కడే తీసేసుకొని ఉందామని డిసైడ్ అయినాం guys. Friends already exit exit దగ్గరికి వచ్చేసినాం. కార్ పార్కింగ్ ప్లేస్లో ఉంది. చాలా ఎండ గట్టి కొడుతుంది కాబట్టి కార్లో కూడా బాగా హీట్ ఉండి ఉంటుంది. ఓకే, లోపలికి వచ్చేసినాం. బా చాలా ఉడకబోస్తుంది అండ్ ఎండ కూడా గట్టిగా ఉంది. ఫస్ట్ బయటికి వెళ్ళి ఏదైనా వండుకొని తినాలి గైస్. ఫస్ట్ అయితే ఈ పార్కింగ్ ప్లేస్ నుంచి బయటికి రావాలి గాయస్. వచ్చేసినాం. ఆ రోడ్ సైడ్ వెళ్తుంటే మాకు మంచిగా చిన్న ఒక గుడిసె, పక్కన పొలం, మంచి వెదర్ కనిపించింది గాయస్. వాటర్ కూడా పక్కనే ఉన్నాయి. వెంటనే ఆపేసుకొని వంట స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినాం గాయస్. ఆయిల్ రైస్ చేద్దాం అనుకున్నాం. తెచ్చుకున్న బౌల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మనం మేడారంలోనే చిన్న బౌల్స్ కొన్నాం కదా, ఆ బౌల్స్లోనే వంట స్టార్ట్ చేద్దాం. ఇంకా వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది గైస్. మేమైతే ఇంకా అన్నం అండ్ చికెన్ కర్రీ చేసుకొని తినేసి వెళ్ళిపోతాం. కానీ మీరు నా వీడియో చూసాక మాత్రం అలా ఖాళీగా వెళ్ళకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం షేర్ చేయండి గైస్. మంచిగా దర్శనం కూడా అవుతుంది. మొత్తం కంప్లీట్ మేడారం మొత్తం ఇక్కడ మన వీడియోలో కనిపిస్తుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి ఎంతమంది ఉన్నారో అంతమందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.
డైరెక్ట్ ఏముంది, మూత తీసి అన్నం.
మీరు సపోర్ట్ చేస్తేనే నెక్స్ట్ ఇంతకన్నా మంచిగా క్లారిటీతో వీడియో తీయగలను అండ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి గైస్. Thank you friends.